Praise the Lord. September ఆరో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. కీర్తనలు ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో నీకు కాపరిగా ఎవరున్నారు? ఈ లోకపరమైనటువంటి సాతానుని కనుక నువ్వు కాపరిగా చేసుకుంటే దాని వలన నీకు ఎన్నో నష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో శ్రమలు, ఎన్నో అనారోగ్య పరిస్థితులు కలగచ్చేమో. ఈ ఉదయకాల సమయంలో ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని గనుక నువ్వు కాపరిగా చేసుకుంటే నీకు ఎలాంటి కష్టము రానికుండగా, ఎలాంటి ఇబ్బంది కలగనికుండగా, ఎలాంటి అనారోగ్య పరిస్థితులు రానికుండగా తన అరచేతిలో ఎత్తిపట్టి నడిపించేటువంటి వాడిగా ఉన్నాడు. కోడి తన పిల్లలను ఎలాగైతే తన రెక్కల కింద భద్రపరుస్తుందో అలాగున ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని గనుక మనము కాపరిగా చేసుకుంటే అలాగ మనల్ని భద్రపరిచి నడిపించేటువంటి వాడిగా ఉన్నాడు గనుక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనలందరినీ బలపరిచి దీవించును గాక. ఆమెన్. God bless you.